ఎయిర్పోర్ట్లో బయటపడ్డ మద్యం మాఫియా వెనక ఉన్న నాయకులెవరు? కస్టమ్స్ అధికారులను కాపాడేందుకు స్వయానా ఉత్తరాంధ్రకు చెందిన మంత్రి రంగంలోకి దిగారా? అత్యుత్సాహంతో పక్క రాష్ట్ర అధికారిపైనే ఒత్తిడి తీసుకొచ్చారా? ఎవరిని కాపాడేందుకు ఇదంతా?
ఎయిర్పోర్ట్ కేంద్రంగా మద్యం మాఫియా గుట్టు రట్టయింది. సెంట్రల్ కస్టమ్స్ అధికారుల మద్దతుతో సాగుతున్న మద్యం మాఫియా వ్యవహారం ఎక్సైజ్ చొరవతో వెలుగు చూసింది. ఎంతో కాలంగా గుట్టుచప్పుడు కాకుండా నడుస్తున్న ఈ మాఫియాని ఎక్సైజ్ అధికారులు ఎంతో చాకచక్యంగా పట్టుకున్నారు. దేశవ్యాప్తంగా ఈ తరహాలో లిక్కర్ దందా నడుస్తోందన్న ప్రచారం మరింత సంచలనం సృష్టిస్తోంది. ఎయిర్పోర్ట్లోని డ్యూటీ ఫ్రీ షాపుల్లో జరుగుతున్న మోసం బయటి ప్రపంచానికి తెలిసొచ్చింది. Liquor Mafia వెనుక సెంట్రల్ ఎక్సైజ్ కస్టమ్స్ అధికారులదే కీలక పాత్రనే విషయం వెలుగులోకొచ్చింది. ఆరుగురు సెంట్రల్ ఎక్సైజ్ అధికారుల కనుసన్నల్లో ఎప్పట్నుంచో ఈ మద్యం మాఫియా నడుస్తోందని అనుమానిస్తున్నారు. కస్టమ్స్ అధికారులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ఎస్పీ స్థాయి అధికారైన కస్టమ్స్ సూపరింటెండెంట్ను కూడా ఎక్సైజ్ శాఖ అదుపులోకి తీసుకుంది. మాఫియాని వెనకుండి నడిపిస్తోంది ఈ అధికారే అని గుర్తించారు. ఇంట్లోనే ఒక డెన్ పెట్టుకుని లిక్కర్ మాఫియాని నడిపిస్తున్నారని ఎక్సైజ్ అధికారుల ఎంక్వైరీలో తేలింది. ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ సూపరింటెండెంట్ని ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకోగానే పెద్ద ఎత్తున పైరవీలు మొదలయ్యాయని సమాచారం. ఈ అధికారితో ఎలాంటి అనుబంధం ఉందో గాని వెంటనే ఆంధ్రప్రదేశ్ మంత్రి ఒకరు రంగంలోకి దిగారట. ఆ అధికారి మంచివాడని కితాబిచ్చారట. పొరపాటున పట్టుకున్నట్టున్నారు, వెంటనే విడుదల చేయమని నేరుగా ఎక్సైజ్ డైరెక్టర్ అకున్ సబర్వాల్కి ఫోన్ చేశారట ఉత్తరాంధ్రకు చెందిన ఆ మంత్రి. సంచలన కేసులో దొరికిన నిందితుణ్ణి వదిలిపెట్టమని స్వయానా ఓ మంత్రి, అది పొరుగు రాష్ట్రానికి చెందిన నేత ఫోన్ చేయటంతో ఆ అధికారి విస్తుపోయారని సమాచారం. మంత్రి సిఫార్సుని సున్నితంగా తిరస్కరిస్తూనే తమ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయని, అతణ్ణి వదిలిపెట్టే సమస్యే లేదని ఎక్సైజ్ ఉన్నతాధికారి తేల్చి చెప్పేశారని సమాచారం. మంత్రితోనే ఆగలేదు సిఫార్సుల పర్వం. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాలకు చెందిన చాలామంది ప్రముఖులు కస్టమ్స్ సూపరింటెండెంట్ని వదిలివేయమని ఒత్తిడి తీసుకొచ్చారు. లిక్కర్ మాఫియాలో దొరికిన ఓ అధికారి కోసం ఇంతమంది ఫోన్లు చేసేసరికి కుదిరే పని కాదని చెప్పేశారట అకున్ సబర్వాల్. ఆ కస్టమ్స్ సూపరింటెండెంట్కి ప్రముఖులతో పాటు కొందరు మంత్రులతో కూడా సన్నిహిత పరిచయాలు ఉండటంతో ఆయనకు ఫేవర్ చేసేందుకు వారంతా పోటీలు పడ్డారని అంటున్నారు.